పవిత్ర పుణ్యక్షేత్రాలను కొంతమంది భక్తులే భ్రష్టు పట్టిస్తున్నారు. ఒక రకంగా ఆ పవిత్రత అనేది ఆ పుణ్యక్షేత్రానికి ఎందుకు వస్తుంది? ఆ పుణ్యక్షేత్రం అంత పవిత్రంగా మనం చూసుకుంటాం కాబట్టి, అంటే భక్తులు చూస్తారు కాబట్టి. అలాగే అక్కడున్న దేవతలు దేవుళ్ళు కూడా అంత నమ్మకంగా అంత శక్తివంతమైన దేవుళ్ళు కాబట్టి ఆ పవిత్రత వస్తుంది. ఆ పవిత్రతను కాపాడాల్సిన బాధ్యత ప్రతి భక్తుడి మీద ఉంటుంది. ఇప్పుడు తిరుపతిలో ఎందుకు మద్యం నిషేధించారు పైకి తిరుమలకి? ఎందుకు నాన్ వెజ్ నిషేధిస్తారు పైకి తీసుకెళ్లకుండా? ఎందుకు ఎక్కడికక్కడ చెక్కింగ్ చేస్తారు? నిషేధం వాళ్ళు పెట్టారని మనం చేయడం మానకూడదు కదా, మనకు మనమే మానాలి. భక్తులే ఈ పవిత్రతను మనం దెబ్బతీయకూడదు అనేది, అంతే తప్ప ఏదో రకంగా పట్టుకెళ్ళిపోదాం, ఏదో రకంగా పైకి వెళ్ళి మందు తాగేద్దాం, ఏదో రకంగా పైకి వెళ్ళి బిర్యానీ తినేద్దాం అంటే నీ బుద్ధి ఏమైంది అంటే నువ్వు నిజమైన భక్తుడు కాదు ఆ దేవుడికి. నువ్వు నిజమైన భక్తుడికైతే నీ మీద ఆంక్ష పెట్టక్కర్లేదు ఎవరో, నీ మీద నువ్వే ఆంక్ష పెట్టుకోవాలి. నీలో నిజమైన భక్తి లేనప్పుడు వేరే వాళ్ళు పెట్టే ఆంక్షలకి నువ్వు నువ్వు లొంగుతావు. లేదు నీ మీద నువ్వే ఆంక్షలు పెట్టుకుని ఉంటే నేను స్వచ్ఛంగా ఉండాలి, నేను ఈ పవిత్రతను కాపాడాలి, ఈ ఆలయం నా వల్ల అప్రతిష్ట పాలవ్వకూడదు అని అనుకుంటే ప్రతి భక్తుడు అసలు ఎలాంటి ఆంక్షలు అవసరం లేదు. ఇప్పుడు అరుణాచలంలో ఇలాగే జరిగింది. అరుణాచలం అనే ఆలయం ఎంత పవిత్రమైన ఆలయం, ఎంత ప్రాచుర్యం పొందిన ఆలయం అరుణాచలం ఆలయం. అలాంటి ఆలయానికి ఒక దంపతులంట చికెన్ బిర్యానీ తీసుకెళ్ళి పైన తిన్నారట. వీళ్ళది కడుపా ఇంకేమన్నానా అసలు? వాళ్ళని వాళ్ళని ఎలా తిట్టాలో కూడా నాకు అర్థం కావట్లే. అరుణాచలం ఆలయానికి దర్శనానికి కోసం వెళ్ళి ఆ రోజు చికెన్ బిర్యానీ తినకపోతే చచ్చిపోతారా? చాలామంది ఉపవాసంతో వెళ్తారు. అలాగని చెప్పి ఇప్పుడు పండితులు ఉపవాసాలు చేయమని చెప్పట్లా, సాత్విక ఆహారం తీసుకోమని చెప్తున్నారు. కానీ మరి వీళ్ళు ఈ దంపతులకు మరి వచ్చింది ఏం పోయే కాలం వచ్చిందో, చికెన్ బిర్యానీ తీసుకెళ్ళి పైన అక్కడ ఆలయంలో తిన్నారట. ఎక్కడికక్కడ చెక్ చేస్తారు, మరి ఎలా తీసుకెళ్ళి ఎక్కడ మాయ చేసి ఎలా తీసుకెళ్ళిపోయారు అంటే ఇలాంటి వాళ్ళని శిక్షించమని నేను అనను, దేవుడు శిక్షిస్తాడు ఖచ్చితంగా. కాకపోతే ఈ వేళ అరుణాచల తమిళనాడు తిరువన్నామలై అరుణాచలేశ్వర స్వామి ఆలయంలో ఐదో ప్రాకారంలో దంపతులు చికెన్ బిర్యానీ తింటుండగా కొంతమంది భక్తులు గుర్తించారట. ఇమీడియట్గా ఆలయ నిర్వాహకులకు ఫిర్యాదు చేశారట. సాధారణంగా దర్శనానికి వెళ్లే భక్తుల్ని పోలీసులు తనిఖీ చేసి లోపలికి అనుమతిస్తారు. కానీ ఈ దంపతులు పోలీసుల కళ్ళు గప్పి బిర్యానీ పొట్లాలను లోపలికి తీసుకెళ్లిపోయారట. వారిని విచారించగా తాము ఈ ప్రాంతానికి చెందిన వారమేనని, బయట బిర్యానీ కొనుగోలు చేసి ఆలయంలో తింటున్నామని చెప్పారట. దీంతో ఆలయ నిర్వాహకులు ప్రాంగణాన్ని పుణ్యజలాలతో సంప్రోక్షణ చేసి పరిహార పూజలు చేశారు. ఓకే, సంప్రోక్షణ చేస్తారు, ఇవన్నీ ఓకే, కానీ వాళ్ళ బుద్ధి ఏమైంది అంటున్నాను నేను. అలాంటి వాళ్ళకి నిజంగా ఇలాగా ఆలయాల పవిత్రతను దెబ్బతీసేలాగా ఇలాంటి నిర్ణయాలు, ఇలాంటి ఆగడాలు చేసే వాళ్ళని ఇమీడియట్గా వాళ్ళ మీద ఏమైనా యాక్షన్ తీసుకోవాలి, వాళ్ళకి ఏదైనా శిక్ష వేయాలి. లేదంటే అక్కడ హిందువుల మనోభావాలు దెబ్బతీయడమే ఒక రకంగా. నిజమైన భక్తులు ఎవరూ కూడా ఇటువంటి వాటిని అంగీకరించరు. అలాగని చెప్పి కొంతమంది వితండవాదులు ఉంటారు, దేవుడు చెప్పాడా నాన్ వెజ్ తినద్దని, దేవుడు చెప్పాడా నాన్ వెజ్ అంటే అక్కడ ఒక జంతువును బలిస్తున్నాం కదా, తినద్దని చెప్పలేదు. కాకపోతే మనమే ఆ పవిత్రతను అక్కడ కాపాడాలి. నువ్వు ఇంటికి వచ్చిన తర్వాత తిను, నీకు నచ్చిన జంతువును కోసుకుని తినే, ఎవడు వద్దండు. కానీ అక్కడ ఆలయంలో తినడం అనేది హిందూ భక్తుడిగా, నువ్వు హిందూ భక్తుడు కాకపోతే ఓకే, నువ్వు అసలు అక్కడికి వెళ్ళడానికి అనర్హుడు, అది వేరే విషయం. నువ్వు భక్తితో అక్కడికి వెళ్ళి దేవుడి దర్శనం కోసం వెళ్ళిన వాడివి, ఈ లోపల అక్కడ కింద నుంచి బిర్యానీ పట్టుకెళ్ళిపోయి చికెన్ బిర్యానీ పట్టుకెళ్ళి తినేయడం ఎందుకు? ఇంకా వేరే ఆహారం ఏమి ఉండదా? అటువంటి వాళ్ళు మరి శిక్ష ఏమన్నా ఉంటుందా, లేదంటే దేవుడే శిక్షించాలా? చూద్దాం.